ఇప్పుడు వాళ్ళు కూడా దాదాపు 2,500 కోట్ల రూపాయలు పైగా బకాయిలు పెట్టిపోతే మేము కట్టినాం. ఇత్తనాలకు బకాయిలు పెడితే మా గవర్నమెంట్ వచ్చినాక కట్టినాం. తర్వాత ఇదే స్ప్రింక్లర్ ఇరిగేషన్, డ్రిప్ ఇరిగేషన్ వాళ్ళు పెట్టిన బకాయిలన్నీ కూడా మేము కట్టినాం. చివరికి ధాన్యం కొనుగోలు చేసి బకాయిలు పెట్టిపోతే ఆ బకాయిలను కూడా జగన్ గారి ప్రభుత్వమే చెల్లించింది. ఈరోజు ఆయన చెప్పినట్టుగా 6,500 కోట్ల బకాయిలు ఎక్కడా లేవు. కేవలం చివరిలో ఎన్నికల కమిషన్కు మీరు ఫిర్యాదు చేయడం వల్ల ఆగిపోయిన ఆ 500-600 కోట్ల రూపాయలు మాత్రమే బకాయి ఉంది. ఆ బకాయి కూడా మేము చెల్లించడానికి సిద్ధపడితే మీరు ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి వాటిని ఆఫ్ చేయించడం వల్ల అది బకాయిగా ఉంది. ఆఫ్ చేయించిన మీరు అది కట్టాలి కదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దానికోసం విద్యార్థులు అవమానపడాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకనే వీటిని హ్యుమానిటేరియన్ దీంతో చూడమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.